తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ప్రత్తిపాటి. నా పేరు రవిశంకర్ వెలంపల్లి, వృత్తిరీత్యా వ్యాపారస్తుడిని, తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షుడిని. మా నాయకుడు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు సిఫార్సుతో ఈ పదవిని స్వీకరించడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున ప్రజా సమక్షంలోకి రావడానికి కారణం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రోజుతో ఒక నెల పూర్తయింది. ఈ నెల రోజుల్లో అప్రతిహతంగా సాగిపోతున్నటువంటి కూటమి నేతల విజయ ప్రభంజనం, పరిపాలనా విజయాలు కూడా మిక్కుటంగా ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. అందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కగా పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు సవ్యసాచిలా ఒక పక్కన రాష్ట్రానికి నిధులను సేకరిస్తూ, కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులను సేకరిస్తూ, రాష్ట్ర అభివృద్ధిని చక్కగా నిర్దేశిస్తూ, గాడి తప్పినటువంటి ప్రతి సంస్థను కూడా గాడిలో పెడుతూ చక్కగా ముందుకు సాగుతూ వస్తున్నారు. ముఖ్యంగా సమయానికి ఒకటవ తారీఖు కల్లా అవ్వాతాతలకు, వికలాంగులకు పింఛను పంపించటం, పంపిణీ చేయటం, అలాగే ఉద్యోగులకు జీతాలను ఒకటో తారీఖుకే వారి వారి ఖాతాల్లో జమ చేయటం, అట్లాగే పరిపాలనా పరంగా తన మార్కుని ప్రతిబింబిస్తూ పోలవరం ప్రాజెక్టును ముందుకు తీసుకువెళుతూ, అమరావతిని అభివృద్ధి చేస్తూ అనేక రకాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. వారికి నా తరపున, రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా అప్రతిహతమైన విజయాన్ని అందించినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పంచాయతీరాజ్ శాఖను విజయవంతంగా నిర్వహిస్తూ గ్రామీణ అభివృద్ధిని చాలా చక్కగా నిర్వహిస్తూ వస్తున్నారు. రెండు వందల యాభై మంది కుటుంబాలకు, రెండు వందల యాభై మంది జనాభా ఉన్నటువంటి గ్రామానికి కూడా రోడ్డును రహదారులకు అనుసంధానం చేస్తామనేటువంటి గొప్ప పనిని ప్రారంభించారు వారు.
అలాగే కూటమి ప్రభుత్వంలో ప్రతి మంత్రి కూడా చక్కగా మన నిమ్మల రామ్మోహన్ నాయుడు గారు కానీ, అలాగే మన మనోహర్ గారు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరి పాత్ర వారు పోషిస్తూ చక్కగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ఉన్నారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మా డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, వారు కూడా నిన్న ప్రజలందరికీ కూడా తక్కువ ధరలో నిత్యావసర వస్తువులు అందాలన్నటువంటి లక్ష్యంతో రైతు బజార్లో ఆ యొక్క రైతు బజార్లో తక్కువ ధరలకు కూరగాయలు, నిత్యావసర వస్తువులు ఇచ్చేట్లుగా వారి యొక్క సముదాయాన్ని ప్రారంభించారు. కలెక్టర్ గారితో సహా ఇచ్చేసి, అలాగే తెలుగుదేశం పార్టీ సారథ్యంలో నియోజకవర్గం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా పూర్తి చేసింది. మరలా కూడా తన విజయ పరంపరను కొనసాగిస్తూ తన అభివృద్ధి బాటలో పయనిస్తున్నటువంటి మా ప్రత్తిపాటి పుల్లారావు గారికి అభినందనలు తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు అల్లా బక్షు, పట్టణ మైనార్టీ సెల్ అధ్యక్షుడిని. జూన్ పన్నెండు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఐదు సం ఐదు సంతకాలు చేసి పేద మధ్యతరగతి ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో ఆయన చేసిన ఐదు సంతకాలు అమలు చేసే విధంగా నెల రోజుల్లోనే తొంభై పర్సెంట్ అమలుకు చేయాలనే ఉద్దేశంతో పరిపాలన సాగిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ చేసిన ఐదు సంతకాల్లో వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారే. ఆ తదుపరి మళ్ళీ రెండు వేలు మూడు వేల రూపాయలు చేస్తానని వాగ్దానం చేసి రాజకీయాల్లో వెళ్ళిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పరిస్థితి, ప్రజల పరిస్థితి బాగలేక ఆయన ఓడిపోవడం జరిగింది. తదుపరి నా జగన్మోహన్ రెడ్డి గారు మోసంగా మూడు వేలు ఇస్తానని చెప్పి ప్రతి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వచ్చి పెన్షన్దారులకు పట్టుకొట్టిన కూడా ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిదే. కానీ అలా కాకుండా మళ్ళీ నారా చంద్రబాబు అధికారం చేపట్టిన తర్వాత ఫస్ట్ పెట్టిన ఐదు సంతకాల్లోని ఫస్ట్ తీసుకొని మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తూ నాలుగు వేలకి ఇంకా మూడు నెలలు, పాత మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు మన ఒకటో తారీఖు పెన్షన్ లబ్ధిదారులందరికీ ఒక రోజులోనే చేకూర్చడం జరిగింది. అదేవిధంగా మెగా డిఎస్సి సంతకం పెట్టడం, దాన్ని కూడా ఉద్యోగస్తులకి పరిగణనలో తీసుకొని ఎవరైతే దానికి సంబంధించినట్టు ఉన్నారో వాళ్ళకి అప్లికేషన్ పెట్టుకొని ఆ మెగా డిఎస్సిని కూడా ముందుకు తీసుకెళ్తున్న ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిదే. అలాగా అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేసి ప్రజలకు ఎవరి అయితే భూములు ఉండేవో వాళ్ళకి హక్కుదారులుగా ఉండాలి. గవర్నమెంట్కి కేవలం వాళ్ళకే జవాబుదారితనంగా ఉండటం కోసమే మాత్రమే గవర్నమెంట్ అనేది ఉంటుంది. ఎవరి భూములు కూడా గవర్నమెంట్కి దగ్గరకు తీసుకోదు. కాబట్టి మీ భూములకు మీరే హక్కుదారులని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేసింది. అట్లాగే ఇప్పుడు మన ఎనిమిదో తారీఖు ఉచిత ఇసుక ఏవైతే మాట చెప్పారో బాబు గారు, అదే మాట మీద ఉచిత ఇసుకను కూడా అమలు చేసి ఈరోజు ఏదైతే మనకి ఒక ట్రక్కు ఇసుక కావాలి, లారీ ఇసుక కావాలి మన బిల్డింగ్ అని మనం అక్కడికి వెళ్తే అక్కడ మనం చెల్లించ చెల్లించాల్సినటువంటి అమౌంట్ కేవలం వాళ్ళు లోడింగ్ చేసిన దానికి, వాళ్ళు మనం తీసుకెళ్ళిన బండికి లోడ్ చేసి దానికి సంబంధించిన ఛార్జీలే తీసుకొని ఉచిత ఇసుకను కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి మీరు ఎన్ని ఇల్లు అయినా కట్టుకోండి మా ఉచిత ఇసుక అని చెప్పి చెప్పి దాన్ని నిలబెట్టుకున్న ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు మధ్యతరగతి ప్రజలు, నిరుపేద ప్రజలు ఎంతో ఆనందంగా చాలా ఈ నెల రోజుల్లోనే ఇంత ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే మనం చిలకలూరిపేట ప్రదాత పత్తిపాటి పుల్లారావు, అభివృద్ధి అభివృద్ధి ప్రదాత పత్తిపాటి పుల్లారావు గారు కూడా ప్రతి అడుగు అభివృద్ధి కోసం, ప్రతి అడుగు పేదల కోసం వేస్తూ నిన్న పదకొండో తారీఖు ఎన నూట ఎనభై ఒక్క రూపాయి ఉన్న కందిపప్పుని ప్రప్రథమంగా స్టార్ట్ చేసి నూట అరవై రూపాయలకి మొదటి విడతగా నూట అరవై రూపాయలకి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. యాభై ఐదు రూపాయలు ఉన్న బియ్యాన్ని కూడా మంచి మసూరి బీబీటీ బియ్యాన్ని కూడా నలభై తొమ్మిది రూపాయలకి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ రానున్న ఇంకా ముందు ముందున్న రోజుల్లో ఒక నెల రోజుల్లో ఎన్ని మార్పులు ఉంటే మిగతా నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలంలో ఎన్నెన్ని మార్పులు ఉంటాయి, కాలంలో ఇంకెన్నెన్ని అభివృద్ధి పనులు జరుగుతాయి, ప్రజల్ని ఎంత దగ్గరగా తీసుకెళ్తారనేది కూడా ప్రజలను గమనించుకొని మనం కూడా మంచి వైపే అడుగులు వేయాలని కోరుకుంటూ అందరి అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
కార్యకర్తని. ఈ కూటమి ప్రభుత్వం ఈ నెల రోజుల్లో చేసిన అభివృద్ధి కానీ, పెన్షన్లు కానీ, ఇసుక పాలసీ కానీ, రాబోయేది బస్సులు ఫ్రీ కానీ అన్నిటికీ ఏ ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా సాగిపోతుంది. ఇట్లానే సాగిపోవాలని మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అట్లానే మా శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వంలో అందుబాటులో ఉంటా అందరూ కూడా బాగా అభివృద్ధికి ఈరోజు అన్ని ఏరియాల్లో తిరుగుతా మా నాయకుడు పత్తిపాటి పుల్లారావు గారు బాగా జనానికి బాగా అందుబాటులో ఉంటా బాగా అభివృద్ధి ఇట్లానే ఇదైందని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పఠాన్ ముక్తార్. నాకు టైర్ రీటైలింగ్ కంపెనీ ఉంది. సంస్థ పేరు సూపర్ టైర్ రీవుడన్స్, చిలకలూరిపేట. ఈ రోజుకి మన గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, మహనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులైంది. మన ముఖ్యమంత్రి గారు ఇండస్ట్రియల్ విషయంలో చాలా చక్కగా ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, వర్కర్లు వర్కర్లు వర్కర్ల విషయంలో ఎన్నో ఇండస్ట్రీస్ వస్తే ఉపాధి కల్పించిన వారు అవుతామని చెప్పిన ఉద్దేశంతో ఇండస్ట్రీలు పెట్టే వాళ్ళకి ప్రోత్సహిస్తారు. అంతర్జాతీయంగా ఇంకా ఇండస్ట్రీస్ మా రాష్ట్రానికి వచ్చి ఇంకా అభివృద్ధి చేసే ప్రథంలోనే ఉంటారు. కానీ వారి యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, నేను నిద్రపోను, నేను ఎమ్మెల్యే నిద్రపోనీను అనే కాన్సెప్ట్ చాలా చక్కగా ఉంది. కానీ వారు ఆ వయసులో కూడా ఆ విధంగా కష్టపడటం నిజంగా మేము అదృష్టవంతులంగా భావిస్తున్నాం. అలాగే మన పెద్దలు గౌరవనీయులు మన చిలకలూరిపేట శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారు, వారు కూడా ఇండస్ట్రీల్లోనే లోగడ ఉన్నారు. వారి ఇండస్ట్రీ విషయంలో వారు కూడా మంచిగా ప్రోత్సహించి అభివృద్ధి బాటలో ఉంటారు. అలాగే చిలకలూరిపేటలో డెవలప్మెంట్ చేసా అయింది అంటే కేవలం పత్తిపాటి పుల్లారావు గారి వల్లే సాధ్యమైందని చెప్పని నిజంగా చెప్పుకోదగ్గ మాట అది.
నేను చిలకలూరిపేట స్థానిక పురోహితుడిని. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు నూట అరవై ఐదు స్థానాల్లో ఘన విజయం సాధించి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ సారథ్యంలో దిగ్విజయంగా కార్యక్రమాలను చేసుకుంటూ వస్తుంది. ఇచ్చిన హామీలను ఏది కూడా తూచా తప్పకుండా ఒక్కోటి ఒక్కోటి విధానంగా చేసుకుంటూ చెప్పిన హామీలు మాత్రం నెరవేరుస్తుందని మా పూర్తి నమ్మకం, విశ్వాసం. ఆవిర్భవించి నెల రోజులైంది. ఆర్థిక పరిస్థితి చాలా చిన్నాభిన్నం అయినా ఎట్లయినా సరే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన దానికోసం ప్రతి ఒక్క హామీలు కూడా నెరవేరుస్తూ ఆంధ్రాన్ని దిగ్విజయంగా చేసుకుంటూ పరిశ్రమలు తీసుకుంటూ ఇప్పుడుగా కొన్ని తీసుకొచ్చారు. వాటితో పాటు తత్వాన్ని కూడా తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని సస్యశ్యామలం చేసి నీటి వనరులతో సహా అన్ని చేసి దిగ్విజయం చేసి కూటమి అభ్యర్థుల్ని చాలా ముందుకు సాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.